హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన కుల్ఫీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, బయట దొరికే టేస్ట్తోనే అదే క్రీమీ స్ట్రక్చర్తో ఇంట్లోనే ఉన్న వాటితో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి కాస్త వాటర్ని వేసి పెట్టుకోండి. కడాయిని కొద్దిగా ఒక 1 టీ స్పూన్ వరకు వాటర్ని వేసి పెట్టుకుంటే ఈ పాలు అనేవి అడుక్కి అంటకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నేను చూపించిన విధంగా వాటర్ని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేనైతే మొత్తంగా 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నానండి. మీ దగ్గర నార్మల్ మిల్క్ ఉంటే నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, బట్ అనుకున్నంత క్రీమీగా రాదు. ట్రై చేయండి ఒకసారి, ఫుల్ క్రీమ్ మిల్క్తో ప్రిపేర్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అందుకే ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని 1 లీటర్ వరకు తీసుకున్నాను. అలానే ఒక 20-25 వరకు జీడిపప్పు పలుకుల్ని ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టుకోండి. అలానే ఒక 2 చిటికలు సాఫ్రాన్ కూడాను కొద్దిగా పాలను వేసి పక్కన పెట్టుకోండి. అలానే హాఫ్ కప్పు వరకు పాల పౌడర్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇలా పాలు వేసినప్పటి నుంచి కూడాను అడుగు నుంచి పొంగేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ లీటర్ పాలు కాస్త అర లీటర్ పాలు అయ్యే వరకు అడుగు మీగడ అంటకుండా, ఎడ్జెస్లో కూడా మీగడ అనేది అంటకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి జీడిపప్పు పలుకులను వేసుకొని కొద్దిగా పాలను వేసి పక్కన పెట్టుకోండి. కాస్త పాలు వేడిగా ఉంటాయి కదా, ఇవి చల్లారాక కాస్త మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు కావాలి అనుకుంటే కాస్త బరగ్గానే బ్లెండ్ చేసుకోండి. బట్ ఇలా బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాక పాలని మళ్ళీ కలుపుకుంటూనే ఉండాలండి. ఎడ్జెస్లో ఎక్కడ కూడాను పాల మిగడ అనేది స్టిక్ అయి ఉండకూడదు. ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్లో మనకి చాలా క్రీమీగా ఉండేది పైన ఉన్న మీగడ వల్లే తెలుస్తుంది. సో ఇలా మొత్తంగా మీగడని కూడాను తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇలా పాలు మరిగేటప్పుడే షుగర్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను షుగర్ వచ్చేసి 5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. షుగర్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 6 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, లేకపోతే 5 టేబుల్ స్పూన్ అయితే పర్ఫెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. ఇదిగోండి, పాలలో షుగర్ వేసుకున్నాక షుగర్ మెల్ట్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇలా షుగర్ మొత్తంగా మెల్ట్ అయ్యాక మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పేస్ట్ని, ఇది వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. సో ఇలా మొత్తంగా కాజు పేస్ట్ని నెమ్మదిగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. పేస్ట్ వేయగానే కలుపుకోకపోతే మాత్రం అడుగు పట్టేస్తుందండి, మాడవాసన వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పేస్ట్ని మొత్తంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ను కూడా వేసేసుకోండి. ఇలా కుంకుమ పువ్వును వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుందండి కుల్ఫీ. సో ఇలా కుంకుమ పువ్వు వాటర్ని మొత్తాన్ని కూడా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా వేసేసాక పాల పౌడర్ని కూడాను కొద్దిగా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి పాల పౌడరు, లేకపోతే తొందరగా ఉండకట్టేస్తుంది. బట్ కాస్త నెమ్మదిగా పాల పౌడర్ని మొత్తం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. వీలైనంత బాగా కలుపుకుంటే ఎక్కడ కూడాను ఉండలుగా ఉండకుండా ఈక్వల్గా పాల పౌడర్ మొత్తం కూడాను మెల్ట్ అవుతుంది. సో ఇలా కలుపుకునే ప్రాసెస్ మొత్తం కూడాను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోండి. ఇదిగోండి, పాల పౌడర్ మొత్తం కలుపుకున్నాక ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ. సో ఇలా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. బాగా చల్లారాక ఇంకాస్త దగ్గరకు అవుతుందన్నమాట. అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తంగా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. సో ఇక్కడ మొత్తంగా చల్లారాక నేను చూపిస్తున్నానండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. సో ఎక్కడ కూడా ఉండలేకుండా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీని కొద్ది కొద్దిగా ఒక మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి.
సో ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ఇంట్లో ఉన్న ఐస్ క్రీమ్ మౌల్స్లో కానీ లేదంటే ఇటువంటి స్టీల్ గ్లాసెస్లో కానీ వేసేసుకోండి. ఇక్కడ నేనైతే కంప్లీట్గా ఇలా చిన్న 2 గ్లాసెస్లోకి వేసుకున్నాను, ఒక అండా గిన్నెలోకి వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక పైన ఫుల్గా కవర్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేకపోతే ఏదైనా ఒక మంచి క్లాత్ని తీసుకొని మొత్తంగా కూడాను కవర్ చేసేసి పైన ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి, సరిపోతుంది. ఇక్కడ నేనైతే అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకుంటున్నానండి. ఇలా ఎక్కడ కూడాను గ్యాప్ లేకుండా కవర్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ని సెట్ చేసేసుకోండి. అన్నింటికి కూడాను చక్కగా ఇలా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకున్నాక ఒక 8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మీరు కావాలి అనుకుంటే ఇప్పుడే ఇలాగా చిన్న హోల్స్ పెట్టేసుకొని వాటిలోకి స్టిక్స్ పెట్టేసుకోవచ్చు. బట్ ఇలా పెట్టుకోవడం వల్ల నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కంఫర్ట్ కాలేదు. సో ఇక్కడ నేనైతే స్టిక్స్ని మామూలుగా మీరు పెట్టుకునే విధానాన్ని నేను చూపిస్తున్నాను. సో నేనైతే స్టిక్స్ని తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఆఫ్టర్ మనం ఐస్ క్రీమ్ని బయటికి తీసాక అప్పుడు స్టిక్స్ పెట్టుకున్నా కూడాను సరిపోతుంది. ఇలా మొత్తంగా కవర్ చేసేసి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పెట్టేశాను. సో 8 అవర్స్ తర్వాత ఇక్కడ మన కుల్ఫీ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేనైతే బయటకు తీసి చూపిస్తున్నాను. దీనికి ఉన్న బ్యాండ్ తీసేసి పైనున్న ఫాయిల్ పేపర్ కూడా తీసేసేయాలి. ఇలా తీసుకున్నాక వీలైతే ఒక బౌల్లోకి నార్మల్ వాటర్ని వేసుకొని ఒక 2 సెకండ్స్ విడిచిపెట్టేయండి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. లేదు అంటే ఇక్కడ నేను చూపించిన విధంగా అరచేతిలో రబ్ చేయండి, మనకి గ్లాస్ నుంచి కుల్ఫీ అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది అనమాట. ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన కుల్ఫీని ఇంట్లోనే ఇలా హెల్దీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి బయట కొనే వాటికంటే ఇలా ఒక అరగంట శ్రమ పడితే చాలా హెల్దీ అండ్ టేస్టీగా కుల్ఫీని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టుంటే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ఈ కుల్ఫీ రెసిపీ వీలైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.